అరే చింటూ, ఓం శాంతి. బాబా ఈరోజు ఏం చెప్తున్నారంటే, తండ్రి మనల్ని పురుషోత్తములుగా తయారు చేసేందుకు చదివిస్తున్నారు. మనం ఇప్పుడు కనిష్ఠుల నుండి ఉత్తములుగా, ఉత్తమ పురుషులుగా అవుతాము. అందరికంటే ఉత్తమమైన వారు దేవతలు. అన్నా ఓం శాంతి అన్న. బాబా ఈరోజు ప్రశ్న ఏమడుగుతున్నారంటే, సత్యయుగంలో ఉండని ఏ శ్రమ ఇక్కడ పిల్లలైనా మనం చేస్తాము. ఇక్కడ మనకు దేహ సహితంగా సర్వ సంబంధాలను మరిచి ఆత్మాభిమానులుగా అయ్యి శరీరాన్ని వదిలేందుకు చాలా శ్రమించాల్సి వస్తుంది. సత్యయుగంలో ఎటువంటి శ్రమ లేకుండా కూర్చొని కూర్చొని శరీరాన్ని వదిలేస్తారు. ఇప్పుడు నేను ఆత్మను ఈ పాత ప్రపంచాన్ని, పాత శరీరాన్ని వదిలి కొత్తది తీసుకోవాలి అనే అభ్యాసము లేక శ్రమ చేస్తారు. సత్యయుగంలో ఈ అభ్యాసం చేసే అవసరము ఉండదు. దూరదేశంలో ఉండేవారు పరాయి దేశంలోకి వచ్చారు అని పాట పాడుతున్నారు. అరే చింటూ, తండ్రి సత్యమైన బంగారం. సత్యం చెప్పేవారిని సత్యము అని అంటారు. అంతా సత్యమే చెప్తారు. ఈశ్వరుడు సర్వవ్యాపి అని చెప్పేది అసత్యము. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, అసత్యము వినకండి, చెడు వినకండి, చెడు చూడకండి. రాజవిద్య మాటే వేరు. ఆ విద్యలన్నీ అల్పకాలిక సుఖము కొరకే. వేరే జన్మ తీసుకుంటే మళ్ళీ ప్రారంభం నుండి చదవాలి. అది అల్పకాలిక సుఖము. ఇది 21 జన్మలకు అంటే 21 తరాల కొరకు వృద్ధాప్యాన్ని తరము అని అంటారు. అక్కడ ఎప్పుడూ అకాల మృత్యువులు సంభవించవు. ఇక్కడ అకాల మృత్యువులు ఎలా సంభవిస్తున్నాయో చూడండి. జ్ఞాన మార్గంలో కూడా మరణిస్తారు. ఇప్పుడు మీరు మృత్యువుపై విజయం పొందుతున్నారు. ఇది అమరలోకం, ఇది మృత్యులోకము అని మీకు తెలుసు. అక్కడ వృద్ధులైనప్పుడు మనము ఈ శరీరాన్ని వదిలి మళ్ళీ చిన్న బిడ్డగా అవుతాము అని మనకి సాక్షాత్కారం అవుతుంది. తండ్రి సంపాదనను సులభంగా అనుభవించడానికి కొడుకుకి స్వతంత్రం దొరుకుతున్నది. కానీ అదే స్వాతంత్రం కొడుకు సంపాదించేటప్పుడు తండ్రికి దొరకడం లేదు. అన ప్రాణాల కంటే ప్రియమైన వారు ఒక్క తండ్రియే. ఎందుకంటే వారే పిల్లలైన మనల్ని అన్ని దుఃఖముల నుండి విడిపించి అపారమైన సుఖంలోకి తీసుకువెళ్తారు. వారు మన ప్రాణాల కంటే ఎక్కువ ప్రియమైన పారలౌకిక తండ్రి అని మనము నిశ్చయంతో చెప్తాము. ప్రాణము అని ఆత్మను అంటారు. మానవ మాతృలందరూ వారిని స్మృతి చేస్తారు. ఎందుకంటే అర్ధకల్పం కొరకు దుఃఖము నుండి విడిపించి సుఖ శాంతులను ఇచ్చేవారు ఆ ఒక్క తండ్రి మాత్రమే. కనుక వారు ప్రాణాల కంటే ప్రియమైన వారు కదా. సత్యయుగంలో మనమందరము సుఖంగా ఉండేవారము అని మనకు తెలుసు. మిగిలిన వారంతా శాంతిధామానికి వెళ్ళిపోతారు. మరి రావణ రాజ్యంలో దుఃఖము ప్రారంభమవుతుంది.
ఇది సుఖ దుఃఖాల ఆట. మనుషులు ఇక్కడే ఇప్పుడిప్పుడే సుఖము, ఇప్పుడిప్పుడే దుఃఖము ఉంటుంది అని భావిస్తారు. అలా కాదు అని మనకు తెలుసు. స్వర్గము వేరు, నరకము వేరు. స్వర్గస్థాపన చేయువారు తండ్రి అయిన రాముడు. నరకాన్ని రావణుడు స్థాపన చేస్తాడు. రావణుని ప్రతి సంవత్సరం తగలబెడతారు. కానీ ఎందుకు కాలుస్తారు? రావణుడు ఎలాంటి వస్తువో ఏమాత్రమూ తెలియదు. ఎంత ఖర్చు చేస్తారు? కూర్చొని ఎన్ని కథలు వినిపిస్తారు? రాముని, సీతను, భగవతిని రావణుడు ఎత్తుకొని పోయాడు అని చెప్తారు. మనుషులు కూడా అలా జరిగి ఉండవచ్చు అని భావిస్తారు. అరచింటూ మనము తండ్రిని ఎంత సమయం స్మృతి చేస్తున్నాము అని స్వయాన్ని ప్రశ్నించుకోవాలి. మన చేతిలో ఏదైనా ఉంటే అది అంత్యకాలంలో గుర్తుకొస్తుంది. చేతిలో ఏదీ లేకుంటే ఏదీ గుర్తుకు రాదు. తండ్రి చెప్తున్నారు, నా వద్ద ఏమీ లేదు, ఇవి నా వస్తువులు కావు. లౌకిక జ్ఞానానికి బదులు ఈ జ్ఞానము తీసుకుంటే 21 జన్మలకు వారసత్వం లభిస్తుంది. లేకుంటే స్వర్గ వారసత్వాన్ని పోగొట్టుకుంటారు. మీరు ఇక్కడకు తీసుకునేందుకే ఇతడు వస్తారు. తప్పకుండా పావనమవ్వాలి, లేకుంటే శిక్షలు అనుభవించి లెక్కాచారం సమాప్తం చేసుకుని వెళ్తారు. పదవి ఏదీ లభించదు. శ్రీమతానుసారం నడుచుకుంటే కృష్ణుని మన ఒడిలోకి తీసుకుంటారు. కృష్ణుని వంటి పతి, కృష్ణుని వంటి పుత్రుడు కావాలి అని కోరుకుంటారు. కొంతమంది చాలా బాగా అర్థం చేసుకుంటారు, కొందరు ఉల్టా సుల్టాగా మాట్లాడుతూ ఉంటారు. ఇతరులలో ఉన్న చెడును తెలుసుకున్నంతగా మనలో ఉన్న మంచిని తెలుసుకోలేకపోతున్నాం. అన్న బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే, బ్రహ్మబాబా ఎలాగైతే తన సర్వస్వాన్ని బదిలీ చేసి పూర్తి అధికారాన్ని తండ్రికి ఇచ్చేశారో, ఏమీ ఆలోచించలేదో అలా తండ్రిని అనుసరించి 21 జన్మలకు ప్రారబ్ధాన్ని జమ చేసుకోవాలి. అంత్యకాలంలో ఒక్క తండ్రి తప్ప ఏ వస్తువు గుర్తు రాకుండా ఉండనట్లు అభ్యాసము చేయాలి. మనదేమీ లేదు, సర్వస్వము బాబాదే. బాబా మరియు వారు ఇచ్చే ఆస్తి ఈ రెండింటి స్మృతిలో ఉండి ఉత్తీర్ణులై విజయమాలలో రావాలి. అరచింటూ బాబా వరదానం ఏమిస్తున్నారంటే, మనసుపై ఫుల్ అటెన్షన్ ఇచ్చే ఎగిరే కళ యొక్క అనుభవి విశ్వ పరివర్తక్ భవ. ఇప్పుడు చివరి సమయంలో మనసు ద్వారానే విశ్వ పరివర్తనకు నిమిత్తంగా అవ్వాలి. అందువలన ఇప్పుడు మనసు యొక్క ఒక సంకల్పం వ్యర్థమైనా చాలా పోగొట్టుకున్నట్లు అవుతుంది. ఒక సంకల్పాన్ని కూడా సాధారణ విషయంగా భావించకండి. వర్తమాన సమయంలో సంకల్పాల ఆందోళన కూడా పెద్ద ఆందోళనగా లెక్కింపబడుతుంది. ఎందుకంటే ఇప్పుడు చాలా సమయము గడిచిపోయింది, పురుషార్థ వేగము కూడా మారిపోయింది. కనుక సంకల్పంలోనే ఫుల్ స్టాప్ ఉండాలి. మనసుపై ఇంత అటెన్షన్ ఉన్నప్పుడే ఎక్కే కళ ద్వారా విశ్వ పరివర్తకులుగా అవ్వగలము. కర్మలో యోగము అనుభవం అవ్వడం అనగా కర్మయోగిగా అవ్వడం అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అనాథముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఈ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.